ఇది ఎప్పటి నుంచో ఉంటున్నటువంటి ఇష్యూ. పలు పలు దఫాలుగా చర్చలు జరిగినాయి. సో కొన్ని కారణాల వల్ల ముందుకి వెళ్ళడం, వెనక్కి రావడం అంటూ జరగడం జరిగింది. బట్ వాళ్ళ క్లారిటీతో కొన్ని అడగడం జరిగింది, అది కూడా క్లారిటీతో మేము చెప్పడం జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడితే ఏంటంటే, Undavalli ని యాక్చువల్గా ఇతర గ్రామాలతో సమానంగా కాదు, వేరేగా చూడవలసిన ఆవశ్యకత ఉందనేటటువంటిది ముందు నుంచి అనుకుంటున్న పరిస్థితి. ఎందుకంటే విజయవాడ దగ్గరగా ఉంది కాబట్టి అప్పుడు ఎక్వైర్ చేసుకునేటప్పుడు దీని యొక్క వాల్యూ ఎక్కువగా ఉంది. ఆ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని రైతులు కూడా కొద్దిగా మాకు కొద్దిగా ఒక ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుంది అనేటువంటిది ఎప్పటి నుంచో ముందు నుంచి కోరుకోవడం జరుగుతుంది. సో దాని దృష్టిలో పెట్టుకుని అదొక కారణం కూడా రావడానికి కావడానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి పలు దఫాలుగా గౌరవ మంత్రివర్యుల దగ్గర, అట్లాగే మన ఆఫీస్కి వచ్చినప్పుడు ఆఫీస్ దగ్గర, అట్లాగే మన చిన్నికృష్ణ గారు, అలాగే సత్యనారాయణ గారు, అలాగే ఈ పెద్దలందరూ కూడా, ముఖ్యంగా ఈశ్వరరెడ్డి గారు, అంజిరెడ్డి గారు, బాలాజీ రెడ్డి గారు, చాలామంది వచ్చారు చాలా రకాలుగా. ఎందుకంటే అనుమానాలు ఉంటాయి. ఎందుకంటే ల్యాండ్ అన్నది, భూమి అన్నది అడిగితే తీసేసుకునేది కాదు. ఇది భూమితో జీవితాలు ముడిపడి ఉంటాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇంతకాలం అయింది, కొద్దిగా నమ్మి మా దగ్గరికి వచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవడం జరుగుతుంది. మీకేమైతే చెప్పామో అవన్నీ కూడా డెఫినెట్గా మేము పాటిస్తామనేసి మీ అందరికీ తెలియపరచుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఏంటంటే చెప్పారు మాకు కొద్దిగా పెంచండి అని చెప్పారు, ఇచ్చే కాంపెన్సేషన్. అది పెంచడం అనేది కొద్దిగా చట్ట ప్రకారం కొన్ని ఇష్యూస్ వస్తాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని సో గౌరవ మంత్రివర్యులు గారు అందరి సమక్షంలో కూడా చెప్పడం జరిగింది. అన్ని గ్రామాల్లో కాకుండా ఈ గ్రామంలో కొద్దిగా ఎఫ్ఎస్ఏ విషయంలో కొద్దిగా మేము వెసులుబాటు ఇస్తామని చెప్పడం జరిగింది. ఒకటి ఫోర్ దాకా ఇస్తామని చెప్పడం జరిగింది.